రంజాన్ సందర్భంగా వరంగల్ మండీ బజార్ కొనుగోలుదారులతో కిటకిటలాడుతోంది. ఇక రంజాన్ మాసంలో ప్రత్యేకంగా నిలిచే హలీంకు మండీ బజార్ ప్రత్యేకంగా నిలుస్తుంది. చిన్న చిన్న వస్తువుల నుంచి మొదలుకొని విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న దుస్తులు, ఇలా ఒకటేంటి పండుగకు సరిపడే అన్ని వస్తువులు ఇక్కడే దొరుకుతాయి. దీంతో జనాలు పెద్ద ఎత్తున మండీ బజార్కు తరలివస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా మండీ బజార్ పేరు తెలియని వారు ఎవరూ ఉండరనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ దొరికే బిర్యానీ మండీ బజార్కు ఓ గుర్తింపు తెచ్చిందని చెప్పవచ్చు. మామూలు రోజుల్లో బిర్యానీ కోసం బార్లు తీరితే రంజాన్ వేళ మాత్రం హలీం తినేందుకు పోటీ పడతారు. ఇరాన్ నుంచి తీసుకువచ్చిన ప్రత్యేక మసాలాలతో ఈ హలీంను ప్రత్యేకంగా తయారు చేస్తామని హోటల్ నిర్వాహకులు తెలిపారు. సాయంత్రం ప్రార్థన అనంతరం హలీం తినేందుకు ముస్లింలతో పాటు ఇతరులు పెద్ద సంఖ్యలో మండీ బజార్కు తరలివస్తారు. మండీ బజార్లో హలీంతో పాటు డ్రై ఫ్రూట్స్ మరో ఆకర్షణగా చెప్పాలి. రంజాన్ వేళ ఇక్కడ సుమారు రెండు వందలకు పైగా వైవిధ్యమైన ఖర్జూరాలు లభిస్తాయి. కిలో వంద నుంచి మొదలుకొని రెండు వేల విలువ చేసే ఖర్జూరాలు లభిస్తాయని వ్యాపారులు చెబుతున్నారు. అంతేకాకుండా యువతులు అలంకరణ కోసం ఉపయోగించే మేకప్ బాక్సులు విరివిగా లభిస్తాయి. మహిళలకు అత్యంత ప్రియమైన ఆభరణాలు గుజరాత్, రాజస్థాన్, కాన్పూర్ నుంచి వ్యాపారులు తీసుకువచ్చారు. ముస్లింల కోసం నాగ్పూర్లో తయారు చేసిన టోపీలు, కుర్తాలు తక్కువ ధరకే ఇక్కడ లభిస్తాయి. ఇవే కాక విదేశీ సుగంధ ద్రవ్యాలు మండి బజార్లో లభిస్తాయి. సౌదీ, ఇరాన్, ఇరాక్తో పాటు ఇతర ముస్లిం దేశాల నుంచి అత్తరు దిగుమతి చేసుకుంటారు. పండుగ సీజన్లో వీటికి గిరాకీ బాగా ఉంటుందని వ్యాపారులు చెబుతున్నారు.
నార్మల్లీ మనకు రంజాన్ సీజన్ కాకుండా ఖర్జూరా, డ్రై ఫ్రూట్స్ అనేది ఎల్లప్పుడూ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకు అవైలబుల్ ఉంటుంది. ఈ ఖర్జూరా వచ్చేసి మాక్సిమం మనకు గల్ఫ్ కంట్రీస్ నుంచి వస్తుంది. టోటల్గా మీరు చూస్తే two twenty types of dates ఉంటాయి మీకు. దాంట్లో మన ఇండియా మాక్సిమం ఇంపోర్ట్ చేసుకుంటుంది. ఆ డేట్స్లో మనకు ఎలా అంటే బేసిక్ హండ్రెడ్ రూపీస్ కేజీ నుంచి స్టార్ట్ చేస్తే ఒక టూ థౌసండ్ వరకు కేజీ ప్రైసెస్ గల ఖర్జూరా కూడా ఉంటుంది. సీజన్ దేవుని దయ వల్ల ఇప్పుడు చాలా బాగుంది. ఇప్పుడు మెల్లిమెల్లిగా నడుస్తుంది. లాస్ట్ వీక్ ఇప్పుడు లాస్ట్ ఒక సిక్స్ సెవెన్ డేస్ ఉంది. ఈ టైంలోనే మాక్సిమం అనేది వీళ్ళు సేమియా అనేది యూజ్ చేసుకుంటారు. సేమియాలలో మాక్సిమం డ్రై ఫ్రూట్స్ యూజ్ చేస్తారు.
మండివార్ రంజాన్ మాసంలో అన్ని రిలీజన్ రిలీజియన్స్ వాళ్ళు అందరూ వస్తారు. స్పెషల్ ప్రత్యేకంగా రంజాన్లో చికెన్ హరీస్, మటన్ హలీం చేస్తున్నాము. మ్యాక్సిమం ఇలా హైజీన్ మెయింటైన్ చేస్తున్నాం. దాని తర్వాత స్వీట్స్ కూడా ఉంటుంది. ఐదారు రకాల స్వీట్స్ ఉంటుంది. డబల్ కా మిఠా, కద్దు ఖీర్, మ్యాంగో ఖీర్, షహదూద్ మలై, మిక్స్ ఫ్రూట్, ఖుర్బానీ కా మిఠా, ప్రత్యేకంగా అన్ని రకాల స్వీట్స్ కూడా ఉంటాయి మా దగ్గర.
ఆర్నమెంట్స్ అంటే జ్యువెలరీ ఏదైతే మనం బంగారం కొనలేమో దానికి ధీటుగా మా ఆర్నమెంట్స్ అన్నీ ఇక్కడికి వస్తాయి. వేరే దేశాల నుంచి వస్తాయి, మన దగ్గర నుంచి వస్తాయి. ప్లస్ మన ఇండియాలో అన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడికి bangles, nighties, jewellery items, ear hangings అన్నీ మీకు అందుబాటులో ఉంటాయి.
అన్ని వెరైటీస్ సెంట్ దొరుకుతాయి. సౌదీ, దుబాయ్, ఒమాన్ నుంచి అన్ని వెరైటీస్ సెంట్ దొరుకుతాయి. ఫ్లేవర్ బఖూర్ కూడా దొరుకుతాయి. ఇంట్లో వేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ స్మెల్ వస్తాయి. సెంట్ కూడా ఈ ఈ సెంట్ పేరు అల్ సాహెబా. మా షాప్లో famous scent, one day validity ఉంటుంది. ఇది దుబాయ్ నుంచి వచ్చింది scent. One million forty eight hours long lasting ఉంటుంది. మా ఇంకా చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ ఫిఫ్టీ రూపీస్ నుంచి టూ థౌజండ్ వరకు మా దగ్గర క్వాలిటీస్ ఉంటాయి. Different different types of quality, different different types of rates మా దగ్గర అవైలబుల్ ఉంటాయి.
పండుగ రోజుల్లో ఈ బజార్ అత్యంత రద్దీగా ఉంటుంది. సాయంత్రం ట్రాఫిక్ ఇబ్బందుల దృష్ట్యా పోలీసులు మండి బజార్ వైపు వెళ్లే వాహనాలను దారి మళ్లిస్తారు.